రైట్, ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పొన్నం కౌర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. తన తనదైన శైలిలో తన తన నటనతో ఎక్కువగా తెలుగు ప్రజల్ని ఇమోషనల్గా తన దగ్గరకు తీసుకున్న ప్రతి ఒక్క సినిమా కూడా మనందరికీ తెలుసు. సో దీనికి సంబంధించి పొన్నం కౌర్ గత రెండు మూడేళ్ల సంవత్సరం కిందటలో కూడా చాలా వరకు త్రివిక్రమ్ పైన ఎవరైతే Trivikram Srinivas most famous director in Telugu film industry, so ఈ ఇండస్ట్రీకి సంబంధించి ఆ త్రివి త్రివిక్రమ్ పైన చాలా వరకు ఆరోపణలు చేసింది. దట్టు ఎలాంటివంటే తన వల్లే నా జీవితం నాశనం అయిపోయింది, అసలు నా లైఫ్ అంతా ఖరాబ్ అవ్వడానికి కేవలం డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కారణం అని చెప్పేసి అయితే గత రెండు రెండు మూడేళ్లుగా తను ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో రీసెంట్ గా గత రెండు మూడు రోజుల కిందట ఏదైతే ఆ వెంకటేష్ సినిమాకి సంబంధించి రిలీజ్ అవుతున్న నేపథ్యంలో తను మీడియాతో ప్రెస్ మీట్ లో ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. దట్టు దాంట్లో ఎక్కువ పైన ఆడవాళ్ళ బిహేవియర్ ఏదైతే ఉందో ఆ అమ్మాయిల వస్త్రధారణకు సంబంధించి వాళ్ళ డ్రెస్సులు కావచ్చు, లేకపోతే మహిళలపై ఎక్కువ కాంట్రవర్సీ నడుస్తుంది అని చెప్పేసి అయితే చాలా వరకు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పొన్నం కౌర్ తన ట్విట్టర్ ద్వారా చాలా వరకు నా జీవితం నాశనం చేయడానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ కారణము, అసలు శివాజీ అన్న మాటలు పక్కకు పెడితే మరి త్రివిక్రమ్ చేసింది ఏంటి, నా గురించి నా జీవితం నాశనం చేశాడు, నన్ను ఇష్టానుసారంగా ఆ మాట్లాడడం జరిగింది, నన్ను వాడుకోవడం జరిగింది, అసలు ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను లేకుండా చేశాడు అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు ఇస్తున్నాయి. ఈ ఆరోపణలు కూడా గత రెండు మూడు ఏళ్ల నుంచి అప్పటిదాకా వచ్చి ఒక్కసారి మధ్యలో గ్రాప్ ఇచ్చి మళ్ళీ ఈ టూ త్రీ డేస్ నుంచి ఆవిడ పొన్నం కౌర్ అనే నటి ఆ ట్వీట్ ద్వారా తన ఎక్స్ ద్వారా ట్వీట్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మరి త్రివిక్రమ్ పైన ఆ ఇలాంటి మేము ఫిలిం ఛాంబర్ మా ఫిలిం ఛాంబర్కి వెళ్ళిన నేపథ్యంలో కూడా, మా ఛాంబర్కి వెళ్ళిన మా అసోసియేషన్కి వెళ్ళిన నేపథ్యంలో కూడా నాకు అక్కడ ఎలాంటి న్యాయం జరగలేదు, నన్ను అసలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి అయితే తన మాటల ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ప్రస్తుతం అయితే ఈ శివాజీ కాంట్రవర్సీ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ ఓకే త్రివిక్రమ్ని అంటున్నారు, మరి త్రివిక్రమ్ పరిస్థితి ఏంటి, అసలు త్రివిక్రమ్ ఏ ఎలాంటి మాటలతో మాట్లాడారా, శివాజీని వదిలేయండి పక్కన పెడితే ఓకే that's fine, but ఏదైతే త్రివిక్రమ్ నన్ను ఇష్టానుసారంగా మాట్లాడాడు, నా పైన జీవితం నాశనం చేశాడు అని చెప్పేసి అయితే తను ఆ తన ఎక్స్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో చాలా వరకు ఆ ఈ తన ట్విట్టర్స్ తో చాలా వరకు ఎక్కువగా వైరల్ గా మారిపోతుందని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అని చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇటు ఎవరైతే ఉన్నారో అటు త్రివిక్రమ్ శ్రీనివాస్ దీనికి సంబంధించి చాలా వరకు ఎలాంటి స్పందన లేదు ఇప్పటికైతే. సో ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడిన నేపథ్యంలో కూడా గత రెండు రోజుల నుంచి ఏదైతే మూవీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. సో ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ అయిన సందర్భంలో తను మాట్లాడుతున్నారు, నాకు ఎలాంటి న్యాయం జరగలేదు అని చెప్పేసి తన ట్విట్టర్ ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. సో మా ఫిలిం ఛాంబర్కి వెళ్ళిన నేపథ్యంలో కూడా ఇప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో, అంటే పాలిటిక్స్కి రాకముందు, డిప్యూటీ సీఎం కాకముందు నేను చాలా వరకు పవన్ కళ్యాణ్తో కూడా మాట్లాడాను. అప్పుడు కూడా నన్ను పట్టించుకోలేదు అని చెప్పేసి అయితే చాలా వరకు తను ఆరోపణలు అయితే చేసింది. బట్ మోరెవర్ ఇప్పటికైతే శివాజీ కాంట్రవర్సీ నడుస్తున్న నేపథ్యంలో కేవలం శివాజీని ఎందుకు అంటున్నారు, మరి త్రివిక్రమ్ శ్రీనివాస్ని ఎందుకు అనట్లేదు, నన్ను ఇష్టానుసారంగా మాట్లాడాడు, నాపై ఆరోపణలు చేశాడు, నిందలు వేశాడు, నా జీవితం నాశనం చేశాడు అని చెప్పేసి అయితే తను తన ట్విట్టర్ ద్వారా చెడ- తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ తనైతే ఆ, తన ఎక్స్ ద్వారా అంటే సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుందే తప్ప అసలు డైరెక్ట్ గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. మరి ఎందుకు మాట్లాడలేదు అని అనుకుంటే మాత్రం ఇక్కడ చాలా వరకు తన ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మరి పర్సనల్ ప్రాబ్లమ్స్ సంబంధించి ఇంకేదైనా ఉందా, మరి మీడియా ముందుకు త్వరలో రాబోతున్నారా అని చెప్పేసి అయితే చాలా వరకు ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయనే చెప్పాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.